బంధుమిత్రుల సమక్షంలో త్రిపుర గిరికి పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు అమ్మ దండలు మార్చుకోండి అని చెప్పి చెప్పడంతో గిరి మెడలో త్రిపుర దండ వేస్తుంది. బాబు నువ్వు కూడా అమ్మాయి మెడలో దండ వెయ్యి అని పంతులు గారు చెప్పడంతో గిరి సిగ్గుపడుతూ త్రిపుర మెడలో దండ వేస్తాడు.
ఇక త్రిపుర వాళ్ళ తాతయ్య అన్నయ్య అందరూ కూడా గిరి చేత తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటుంది.
టెన్షన్ పడుతూ ఇష్టం లేకపోయినా పెళ్లి ఇష్టం లేక దూరంగా నుంచుని బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు రత్నమాల పంతులు గారు ఇక చాలే గాని తాళి కట్టించండి అని చెప్పి చెప్పడంతో గట్టిమేళం గట్టిమేళం అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు.
ఇక మరోవైపు
ఇక గిరి మంగళసూత్రం పట్టుకుని త్రిపుర మెడలో మంగళసూత్రం కట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక అప్పుడే కారు డిక్కీలో ఉన్న గాయత్రి తన కట్లు ఊడదీసుకొని డిక్కీ ఓపెన్ చేసుకొని మండపం దగ్గరకు వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గాయత్రి తన కుటుంబ సభ్యులందరికీ కూడా గిరి బంగారం దొంగతనం చేసిన విషయం గురించి తెలియజేస్తుందా? అలాగే గాయత్రిని కిడ్నాప్ చేసిన విషయం కూడా చెప్పేసి ఈ పెళ్లి ఆపనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.